ఈరోజు శ్రీ కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారి 39వ వర్ధంతి సందర్భంగా ముదిగుబ్బ గ్రామంలో కమ్యూనిస్టు పార్టీ, సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఆయన వర్ధంతి ఉత్సవాలు, వర్ధంతి జరపడం జరిగింది. ఈ మూలంగా తెలియజేయడం ఏమంటే, నిస్వార్థపరుడు, సేవే తత్వం, సేవే ప్రజలు అనుకుంటూ ముందుకు సాగి ఎన్నో ఒడిదుడుకుల్ని, నిజాం సర్కార్ని ఎదిరించి పోరాడి, సాయుధ పోరాటంలో ముందు కురికి ఎర్ర జెండాను రెపరెపలాడించి ఆకాశ మార్గాన ప్రయాణించి అంతటి మహనీయుడు ఈ భూమి మీద నడియాడాడు అంటే ఎంతో గొప్ప విషయం. ఒక విషయంలో కోట్లకు ఆస్తిపరుడైన, దొరల కుటుంబంలో పుట్టిన, పేరు మార్చుకొని సుందరయ్యగా మామూలు వ్యక్తిగా సాధారణమైన జీవితం గడుపుతూ పార్లమెంట్ అసెంబ్లీలో ప్రజల వాణి వినిపిస్తూ ప్రజల కోసం నిరంతర పోరాటం కొనసాగిస్తూ అమరుడైనటువంటి ఆయన గొప్ప ఆశయాల కోసం, ముఖ్యంగా ఆయన యొక్క ఆశయాల కోసం అడుగుజాడలు నడవడానికి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఎప్పుడు ఎల్లవేళలా ముందుంటామని, ఆయన ఆశయాల కోసం ప్రాణాలు అర్పించైనా సరే, జైళ్ళకి వెళ్ళైనా సరే ప్రజల కోసం పోరాటం కొనసాగిస్తామని ఇది మూలంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ జోహార్ అమర వీరులకు!
జోహార్ జోహార్!
జోహార్ జోహార్ అమర వీరులకు!
జోహార్ జోహార్!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి సిపిఎం పార్టీ!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత!
వర్ధిల్లాలి!
పోరాడతాం, పోరాడతాం ప్రజా హక్కులకై!
పోరాడతాం, పోరాడతాం.